శతకోటి దండాలు మా పైడి తల్లి, భక్తుల దీవించమ్మా బంగారు తల్లి. శతకోటి దండాలు మా పైడి తల్లి, భక్తుల దీవించమ్మా బంగారు తల్లి.
అమ్మ అమ్మ మమ్ములగన్నా పైడితల్లమ్మ, అమ్మ అమ్మ మమ్ములగన్నా పైడితల్లమ్మ.
శతకోటి దండాలు మా పైడి తల్లి, భక్తుల దీవించమ్మా బంగారు తల్లి.
vizianagaram జిల్లాలో సాంప్రదాయబద్ధంగా పైడిమాంబ సిరిమాను సంబరం. హాజరైన ప్రతి ఒక్కరికి మధుర స్మృతులు మిగిల్చే విధంగా vizianagaram ఉత్సవాలను శ్రీ pydithalli ammavaru సిరిమాను సంబరాన్ని నిర్వహించాలని రాష్ట్ర మంత్రి Kondapalli Srinivas అధికార యంత్రాంగాన్ని కోరారు. ఈ ఉత్సవాలకు సుమారు 5-6 లక్షల మందికి పైగా భక్తులు హాజరయ్యే అవకాశం ఉందని, వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. అక్టోబర్ 13, 14 తేదీల్లో vizianagaram ఉత్సవాలు, 14, 15 తేదీల్లో శ్రీ పైడితల్లి అమ్మవారి పండుగ నిర్వహణపై జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన కలెక్టరేట్ ఆడిటోరియంలో శనివారం మొట్టమొదటి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి Kondapalli Srinivas మాట్లాడుతూ విజయనగర ఉత్సవాలు, అమ్మవారి పండుగ నిర్వహణను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నామని చెప్పారు. జిల్లా సంబంధం ఉన్న ప్రతి ఒక్కరూ అమ్మవారి పండగకు హాజరవుతారని, వారికి చక్కని ఆతిథ్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని సూచించారు. సుమారు 5-6 లక్షల మంది పండగకు, ఉత్సవాలకు హాజరయ్యే అవకాశం ఉందని, అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేయాలన్నారు. దీనికోసం ప్రభుత్వ శాఖలన్నీ చక్కని సమన్వయంతో పనిచేయాలని సూచించారు. సుమారు 2 కోట్ల వ్యయంతో పండుగను, ఉత్సవాన్ని నిర్వహించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు చెప్పారు. దేవాదాయ, పర్యాటక శాఖలతో పాటు ఈ ఏడాది సెర్ప్, చిన్న, సూక్ష్మ, మధ్య తరహా పరిశ్రమల శాఖను కూడా ఈ ఏడాది భాగస్వాములు చేయడానికి నిర్వహించామని తెలిపారు. అన్ని రకాల సాంప్రదాయాలను పాటిస్తూనే అమ్మవారి పండుగ నిర్వహించాలని, భక్తులు ఎక్కడా ఇబ్బంది పడకుండా చూడాలని మంత్రి Kondapalli Srinivas ఆదేశించారు.